చెందిందే విద్యార్థి పరిషత్, విద్యార్థులు పనిచేయటానికి. ఆ సంస్థకు చెందిందే విశ్వ హిందూ పరిషత్. ఇంకా అనేక సంఘాలు ఉన్నాయి చిన్న. ఒక సామాజిక సంస్థగా, ఎన్జిఓగా పనిచేసే సంస్థకు ఇవన్నీ ఎందుకు? దేని కొరకు? అనేక సామాజిక సంస్థలు, ఎన్జిఓలు మీరు కూడా చూసుంటారు, వినుంటారు. అనేక సంస్థలు ఉన్నాయి. లయన్స్ క్లబ్ ఉంది, సేవ చేస్తారు. రాజకీయ పార్టీ పెట్టింది అది దాన్ని? అంటే ఈ ముసుగులో, సామాజిక సేవ ముసుగులో తమ రాజకీయ కాంక్షను, రాజకీయ భావాలని అమలుపరుచుకోవాలి. కాకపోతే ఎందుకు? ఏమిటి దాని రాజకీయ కాంక్ష? ఆర్ఎస్ఎస్ రాజకీయ కాంక్ష ఏమిటి అంటే దాని పుట్టుకే ఇతర మతాల వ్యతిరేకం. ఈ దేశంలో మెజారిటీ హిందువులే. ఈ దేశంలో మెజారిటీ హిందువులే. ఆర్ఎస్ఎస్ పుట్టక ముందు ఈ దేశంలో అత్యధికులు మెజారిటీ ఆర్ఎస్ఎస్. బీజేపీ పుట్టక ముందే అత్యధికులు హిందువులే. మరి వారి పరిస్థితి ఏనాడైనా కుల మతాల గురించి గ్రామాలలో లేని వ్యవస్థ పక్కింట్లోనే ఇతరులు ఉంటారు. పేర్లతో, చుట్టరికాలతో, సంబంధాలతో పిలుచుకునేటటువంటి పరిస్థితి. ఇవాళ ఎందుకు ఇంత ప్రమాదకరమైన పరిస్థితి సామాజిక వ్యవస్థ భారతదేశంలో ఈ స్థితికి వచ్చింది చెప్పండి? హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల జోలికి తక్కువగా వెళ్తారు. ఎందుకంటే మెజారిటీ ప్రజలు ఇతర దేశాలలో క్రిస్టియన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి. ఇక్కడ తాము వీరిని అణిచివేస్తే తప్ప మాకు అడ్డంకి లేదని భావించేటటువంటి పరిస్థితి. ముస్లిం అణిచివేస్తే, భారతదేశము పుట్టగానే 1947లో తర్వాత ఏర్పరచుకున్నటువంటి రాజ్యాంగం, రాసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వాన్ని రాసినటువంటి రాజ్యాంగం కుల, మత, వర్ణరహిత సమాజం కొరకు అందరికీ సమాన ఓటు హక్కు అని చెప్పి కల్పించారు. ఇవాళ ఎందుకు వస్తున్నాయి ఈ వివాదాలు? దేనికి వస్తున్నాయి ఈ వివాదాలు? ఆలోచించాలి. అధికారానికి వచ్చారు 2014లో. ఆ తర్వాత రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రయత్నం చేశారు. మొదటి ప్రయత్నం వాజ్పేయి గారు చేశారు ప్రధానమంత్రిగా రాగానే. రాజ్యాంగ మౌలిక సూత్రాలను మార్చాలనేది వాళ్ళ తలంపు. లౌకిక భావం, సెక్యులరిజం అనే పదాన్ని ఏ రకంగా తొలగించాలా ఈ రాజ్యాంగంలోనని ఆలోచన చేశారు. దేశమంతా గగ్గోలు పెట్టింది. ఏ రాజ్యాంగాన్ని అయితే మార్చడానికి ప్రయత్నించడానికి చేసిన కమిటీ కూడా రాజ్యాంగ మౌలిక సూత్రాలని మార్చడానికి వీల్లేదని స్పష్టంగా చెప్పేశారు. అయినా సంతృప్తి లేదు. ఆ తర్వాత వచ్చినటువంటి 2014 నుంచి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం అధికారికంగా చేస్తే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది, మెజారిటీ.